జై గణేష్ మహారాజ్కి జై. వినాయక చవితి పండుగ అంటే మనకు మొదట గుర్తొచ్చేది ఆనందం, ఐక్యత, భక్తి. ఈ టీపర్రు గ్రామంలో ఈసారి గణేష్ ఉత్సవాలను గ్రామ ప్రజలు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఉత్సవాలు ప్రారంభమైన రోజున ప్రతి ఇంటి వారు కలిసి విఘ్ననాయకుడిని ఆహ్వానించారు. చిన్నపిల్లల నుండి పెద్దల వరకు అందరూ గణేశుడికి పూజలు చేసి, ఆరాధనలు చేసి ప్రతిరోజు భజనలు, పాటలతో పండుగ వాతావరణం సృష్టించారు. కొద్ది రోజుల పాటు గ్రామం మొత్తం గణపతి నామస్మరణలతో మారుమ్రోగిపోయింది. పండుగ చివరి రోజున మాత్రం ఒక్కోరి మనసులోని చిన్న బాధ, గణేశుడు ఇప్పుడు మనల్ని విడిచి వెళ్ళిపోతున్నాడనే భావన. కానీ అదే సమయంలో ఆయన మన జీవితంలో ఆనందం, ఆశీర్వాదాలు నింపాడనే సంతోషం కూడా కనిపించింది. విసర్జన యాత్ర ప్రారంభమైన వెంటనే డప్పుల మ్రోగింపు, తాళబద్ధమై వినిపించే గానాలు, భక్తుల నినాదాలతో ప్రతి వీధి గానమై మారింది. గణపతి బప్పా మోరయ అంటూ ఆకాశమంతా ప్రతిధ్వనించింది. నృత్యాలు చేస్తూ, జేజేలు కొడుతూ, యువత హర్షధ్వానాలు చేస్తూ ఊరంతా ఒకే తాళానికి కదిలింది. జలాశయం వద్ద విసర్జన సమయం రాగానే ప్రతి ఒక్కరి కళ్ళల్లో ఆనంద బాష్పాలు మెరిశాయి. ప్రభు, నువ్వు మా ఊరికి వచ్చి సంతోషం పంచావు, మమ్మల్ని ఆశీర్వదించావు. ఇప్పుడు నీకు వీడ్కోలు చెబుతున్నాం. తర్వాతి సంవత్సరం తొందరగా రా గణేష అని మనసారా ప్రార్థించారు. విసర్జన తర్వాత గ్రామం మొత్తం ఒకే స్వరంతో గణపతి బప్పా మోరయా, మంగళమూర్తి మోరయా అంటూ ప్రతిధ్వనించింది. ఇది కేవలం ఒక పండుగ కాదు, ఇది భక్తి, ఐక్యత, ఆనందాల సమ్మేళనం. చివరిగా గణపతి ఆశీర్వాదాలతో ప్రతి ఇంటిలో సుఖశాంతులు, ఆరోగ్యం, ఐశ్వర్యం నెలకొనాలని కోరుకుంటూ గణపతి బప్పా మోరయా, మంగళమూర్తి మోరయా. ఇది ఇలా టీపర్రు గ్రామంలోని ఇప్పటి వరకు నేను వివరించింది అదండి. టీపర్రు గ్రామంలో చాలా బాగా చేస్తారు. ఇప్పటి వరకు నేను ఏం చెప్పానో అదంతా అక్కడ జరుగుతున్నది. చూడండి, ఈ పువ్వులు చక్కగా మంచి మంచి పువ్వులు, బంతి పూలు, చామంతి పూలు, ఇంకా ఏవో రకరకాల మొగలు పువ్వులు, ఎన్ని రకాలు ఉన్నాయి అన్ని రకాలు చక్కగా తీసుకొచ్చి అసలు నిజంగా వాళ్ళు ఎంత బాగా చేస్తున్నారంటే చాలా గ్రేట్. ఇంత బాగా అంత శ్రమతో కూడిన పని అది, అంత భక్తితో చేస్తున్నారు వాళ్ళు, శ్రమ అనుకోకుండా భక్తితో చేస్తున్నారు. ఎంత బాగున్నాయి చూడండి పువ్వులన్నీ, ప్లాస్టిక్ పువ్వులు కాకుండా ఫ్రెష్ పువ్వులు చక్కగా ఇలా రోజు రోజు రకరకాలుగా తయారు చేసి చక్కగా ఊరంతా తిప్పుతూ చక్కగా పూజలు చేసి అందరూ కూడా భక్తి శ్రద్ధలతో చేస్తున్నారు. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. అందరూ అదే అనుకుంటారు, ఇవి చూడ్డానికైనా సరే వినాయక చవితికి మన ఊర్లు వెళ్ళాలని. ఇప్పుడు అందరూ బయటకు వచ్చేస్తున్నాం కదా, సో ఇవి చూడ్డానికైనా వెళ్ళి మనం చేసుకోవాలి అక్కడ పూజ అనేసి అన్నట్టు ఉంటారు. జై గణేష.